yatra 2 సినిమాను అద్భుతంగా తీశారని, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన మంచిని సీఎం జగన్ పొలిటికల్ జర్నీని డైరెక్టర్ రాఘవ కళ్లకు కట్టినట్లు తెరకెక్కించాడని ఎమ్మెల్యే పద్మావతి ప్రశంసించారు. వైసీపీ నేతలు, అభిమానులతో కలిసి ఎమ్మెల్యే పద్మావతి yatra 2 సినిమా చూశారు. ఈ సందర్భంగా సీఎం జగనన్న రాజకీయ జీవితం తెలుగు ప్రజలందరికీ సుపరిచితమేనని ఆమె అన్నారు.
సంబంధించిందని అన్నారు. దాని మీద ఎక్కువ అమౌంట్ అవుద్ది అని అంటే మన వల్ల కాదని.
పేదలకు కూడా కార్పొరేట్.
నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు. హాయిగా సాగిపోతున్న జీవితం దీనంతటినీ పొగాకు మార్చేసింది.